ఎండాకాలం ఇంకా పురాగా షురువు కానే లేదు, అప్పుడే సుర్రు సుర్రుమంటుండు సూర్యుడు. మధ్యాహ్నం వంటి గొట్టంగా యమ సంపుడు చంపుతుండు. అన్నేమో గాని ఈసారి నీళ్ల తిప్పల గట్టినే ఏగిచ్చేటట్టున్నది పబ్లిక్ను. బోర్లు ఎండుతున్నాయి, ఊర్ల పొంటి చెరువులు ఎండుతున్నాయి. అప్పుడే రైతన్నలు నీళ్లు కావాలి, కరెంటు కావాలి అని లొల్లులు చేసే కాడికి వచ్చింది పరిస్థితి. చూడుర్రి మీరే.
అరే రే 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 రే, పచ్చటి చిలకల గొర్రెలు మేకలు మేపుతాండ్రు, గింత అన్యాలమా ఓ అన్నలు, జర ఎవరన్నా అదిలియరాదే అని ఆవేశానికి పోకుర్రి. నీళ్లు లేని పంట ఇయ్యాలనో రేపో ఎట్లా ఎండుతది? అట్లా ఊకే వాడిపోయే బదులు పశుల కడుపు నింపితేనన్న ఇంత పుణ్యం అనుకుంటారట రైతన్నలు. మరిగా అసోంటి పరిస్థితి దాపురం అయింది. సూర్యాపేట జిల్లా నూతనకల్ మండలంలో పక్కపోంటే కాలువ బారుతున్న వరి చేన్లకు సుక్క నీళ్లు అందుతలేవు అట. అగో నెర్రెలు బారి భూములు నోరు తెరిచినాయి. లక్షల రూపాయలు పెట్టుబడులు పెట్టి ఇత్తనం చల్లి సాగు చేసిన పంటలు గిట్ల నీళ్లు లేక ఎండుతాంటే చూడలేక పశువులను మేపుతాండ్రు రైతులు. ఒక్క సూర్యాపేట జిల్లానే కాదు, అటు జనగామ జిల్లా పాలకుర్తి మండలంలో కూడా పంటలకు నీళ్లు అందక పరిశాన్ పరిశాన్ అవుతుండ్రు రైతన్నలు. మాజీ మంత్రి ఎర్రబెల్లి సారు బాటెంట పోతుంటే బండి ఆపి అందరి గోసారుసుకున్నాడు. కాలువకు నీళ్లు ఇడుతలేరు సారు అని ఆపది చెప్పుకుంటే ఆఫీసర్లకు ఫోన్ కొట్టి నీళ్లు ఇడవకపోతే రైతులు ఆగమైతారు, ఎమ్మటే ఇడువుర్రి అని చెప్పిండు. అటు ములుగు జిల్లా వెంకటాపురం మండలంలో గొల్లగూడెం ఊర చెరువు అడుగంటింది. యాట పాలెంవాగు ప్రాజెక్టుకేంచి చెరువులకు నీళ్లు ఇడిచేదట. కానీ ఈసారి ఇప్పటికి ఉలుకు పలుకు లేదంటారు. ఈ చెరువు కిందనే దగ్గర దగ్గర 200 ఎకరాలలో పంటలు పండిస్తారట. నీళ్లు లేకపోతే ఎటరా దేవుడా అని ఆగమైతుండ్రు రైతులు. ఇప్పటికన్నా సర్కారోళ్ళు కాలువలకు నీళ్లు ఇడవాలే, చెరువులు నింపాలే అన్నట్టు కోరుకుంటారు. కొన్ని జాగలల్లో నీళ్ల కొరకు కరెంటు కొరకు లొల్లులు కూడా చేస్తాండ్రు. మరి ఇక ఏం చేస్తారో, రైతులను ఎట్లా ఒడ్డున పడేస్తారో ఏమో.